ప్రస్తుత తిరుపతి జిల్లా కార్యాలయంపై శంకుచక్ర నామాలు మాయం. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన పద్మావతి అమ్మవారి పేరు మీద నిర్మించిన పద్మావతి నిలయ ప్రస్తుత తిరుపతి జిల్లా కార్యాలయంపై శంకు చక్రనామాలు మాయమైపోయాయి. చాలా కాలంగా ఇలాగే ఉంది. తిరుపతి జిల్లా కలెక్టర్ గారు ప్రతిరోజు చూస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదని పలువురు హిందువులు వాపోతున్నారు. ఇకనైనా ఇలాంటి చర్యలు మానుకుని శంకు చక్రనామాలు ఏర్పాటు చేయాలని, హిందువుల మనోభావాలు దెబ్బతినేలా చేయకండి అని తెలియజేస్తున్నాము.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన పద్మావతి నిలయం ప్రస్తుత కలెక్టర్ ఆఫీస్ పై కనీసం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నమూనాలు కూడా, శంకు చక్రనామాలు కూడా లేని పరిస్థితి. ఎక్కడికి వెళ్తుంది హిందూ సమాజమా?
ఆయన పేరు పెట్టుకున్నావు ఉందా లేవా?
అసలు ఎంత దారుణంగా తయారయ్యారంటే, ఇంక్లూడింగ్
అధికార మతమా మత మత సామరస్యమా అని,
అధికార మతమా మత సామరస్యమా ఏమీ అర్థం కాని పరిస్థితి.
మత సామరస్యమా అది.
సాక్షాత్తు జిల్లా మెజిస్ట్రేట్ కార్యాలయాన్నే ఇంత దారుణంగా తయారు చేస్తున్నారంటే ఇక్కడ హిందూ మతాన్ని ఎంత దారుణంగా చేస్తున్నారో దానికి కలెక్టర్ గారు కూడా ఒత్తాస పలకడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. శంకు చక్రనామాలు కూడా ఇక్కడ మొత్తం తీసేసిన పరిస్థితి. హిందూ సమాజమా, ఇకనైనా మేలుకోండి.